అట్ట మోసం చేయొద్దు అని అన్ని కాదు మోసం చేసదు ఏ షాపులు అయినా అట్ట మోసం చేయద్దు ఏదైనా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఎవడైనా అయినా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కూలీ నారిపోలేకనే ఉన్నవారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపు వస్తానైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు కొడుకు ఇం లాస్ వస్తే మంది దానికి చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బాగా కొడుకు ఇట్లే వ్యవసాయ లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నోడే చచ్చిపోయిండు అది మాకెత్తం చేస్తారు చదువుకున్నాడు ఆ రేటు ఎక్కడా లేసిన పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం తాడు కుదా పెట్టి తాడు కుదా పెట్టి నేను నలభై ఐదు వేలు ఇచ్చి నాకు కొడుకు ఇచ్చి పంపించిన నేను ఇప్పుడు మూడు రోజులైతే ఇరవై రోజుల పైలైంది ఒక చేసాబాబురావు భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ ఉన్నారు అగో వాళ్ళ మొక్కదని ఎత్తాని భయం సైజు వాళ్ళ మొక్కదని ఎత్తానికి అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి కర్రలు ఇది వచ్చిన చూడండి మరి ఏంది నీటి తోట ఎత్తాడే నీ పోతే పోయింది ఇవ్వదానాన్ని చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది నాయం చేస్తారు ఇది బాబురావుల దేర్పంచండి కంపెనీ వాళ్ళు ఇక చేసినట్ట రోజుకు రోజు మళ్ళా బాయిల నీళ్ళు ఉండేవి మా బాధ మేము ఎట్ట మేము వ్యవసాయం చేసుకున్నాం మేము నాలుగు కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఫలానే అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవ్వరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైన ఏ అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని చోళ్లే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు నాయన చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందట్నే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం మేమేమైనా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చేయాలా ఇక చూడరాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తా ఇంత ఇంత గ్యాపులు ఇగో ఇస్తా పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ కర్రగో ఆడే